నా పేరు నెహ్రూ సార్.
ఇది నా ఊరు, ఇది ఇట్లా నేను ఇట్లా ఇట్లా చెప్పు.
నా పే నా పేరు నెహ్రూ సార్. నేను కల్లు తాగినా సార్. కల్లు తాగి ఆల్కహాల్ వచ్చిన సార్. కల్లు తాగిన కల్లు తాగినాక ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళిపోయిన బుక్కడ అన్నం తిన్నా. అన్నం తిని మళ్ళీ అటు జమ చేస్తున్నా, మళ్ళీ ఎండ పోస్తున్నా, మళ్ళీ మిషన్కి వస్తుంది. మిషన్ దగ్గర పోయి వచ్చిన, మళ్ళీ పొలంలో పోయి వచ్చిన, మళ్ళీ కాలు దున్నుమని దుల్లుమనగానే నేను అనుకున్నా, అరే కళ్ళు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పాము కరిచిందా అని డౌట్ వచ్చింది. నాకు డౌట్ వచ్చి మా తమ్మునికి ఫోన్ చేసిన. నా కొడుకు నాయమంటే ఉన్నాడు. నా కొడుకు నాయమంటే ఉన్నాడు. నా తమ్ముడికి ఫోన్ చేసిన. మా తమ్మునికి ఫోన్ చేస్తే మళ్ళీ రిటర్న్ వచ్చి తీసుకుపోయిండు. హాస్పిటల్కి వచ్చాం. హాస్పిటల్ వచ్చి ఏం ఏం తాగినా అని చెప్పిండు. అయితే కల్లు తాగిన సార్ అన్న. అయితే ఈ విషయం కల్లు కల్లు అని కొంచెం.
అరే అరే, వెళ్ళిపోయింది అట్లా పట్టు. ఏ.
నా పేరు డాక్టర్ శ్రీను నాయక్ అండి. ఇక్కడ బాన్సువాడ ఏరియా హాస్పిటల్లో మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు టూ ఓ క్లాక్ నుంచి మన చుట్టుపక్కల విలేజెస్ దుడికి, దామరంచ, ఆంకోల్ నుంచి ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ పేషెంట్లు రాగల రావడం జరిగింది. ఆ పేషెంట్లు same symptoms, slurring of speech అంటే మాటలు సరిగా రాకపోవడము, నాలుక దొడ్డుగా అవ్వడము, మాటలు సరిగా మాట్లాడకపోవడము, స్టిఫ్నెస్ ఆఫ్ నెక్ అంటే మెడ సరిగా స్టిఫ్గా ఉండడము, దాంతోపాటు డ్రౌజీగా ఉండడము. ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో రా ఎవ్రీ పేషెంట్ ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో అయితే ఉన్నారు. సో పేషెంట్ హిస్టరీ తీసుకునడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే, ఈరోజు మార్నింగ్ సార్, నిన్న ఈవినింగ్ టైంలో మేము మా విలేజెస్లో కల్లు తీసుకున్నాం సార్, కల్లు తాగామని చెప్తున్నారు. ఆ తప్ప ఇంకా వేరేది ఏం తినలేదు సార్, మేము అవుట్ సైడ్ కూడా వెళ్ళలేదు సార్ అని చెప్తున్నారు. కానీ ఎవ్రీ పేషెంట్ సేమ్ సిమ్టమ్స్ తోటి ఉన్నారు. మాటలు సరిగా రాకపోవడము, స్టిఫ్నెస్ ఆఫ్ నెక్, ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో ఉన్నారు. ప్రజెంట్ అయితే ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా బ్లడ్ టెస్ట్, రక్త పరీక్షలు చేపించి ఫర్దర్గా నెక్స్ట్ ఎవాల్యుయేషన్ చేసి చెప్ చెప్పడం జరుగుతుంది. పేషెంట్ అటెండర్స్కి వివరించడం జరుగుతుంది సార్.
ఎంతమంది ఎంతమంది?
బాన్సువాడ బాన్సువాడ ఎక్సైజ్ సిఐ నేను, యాదగిరి రెడ్డి నా పేరు. అయితే మేము మా పనిలో ఉండగా రెండు బైనడోవర్లు ఉండే, అవి నిజామాబాద్కు పంపించే క్రమంలో మేము అక్కడ ఉన్నాము. మాకు ఫోన్ వచ్చింది ఎంఆర్ఓ సార్ నుంచి. ఫోన్ వచ్చి ఇట్లా నేను అంకుల్ అంకుల్ గ్రామంలో ఏదో కళ్ళు తాగేదో అస్వస్థతకు గురైనరని తెలిసింది, మీకు తెలుసా అని అన్నారు ఆయన సారు. అంటే మాకు తెలియదు సార్, ఇప్పుడే మేము మా ప్రాసెస్లో పని ప్రాసెస్లో ఉన్నాము, నేను పోతున్నా సార్ అడిగి ఎమ్మడే పోయి మేము చెప్తా అని వచ్చినాం అన్నమాట. ఇక్కడ వచ్చే వరకల్లా ఎనిమిది మంది ఏదో అస్వస్థతకు గురై కళ్ళు తాగి కౌంటర్ నెంబర్ ఫైవ్లో, కళ్ళు దుకాణం కౌంటర్ నెంబర్ ఫైవ్లో కళ్ళు తాగి అస్వస్థతకు గురైంది, హాస్పిటల్లో జాయిన్ చేసిర్రు అని తెలిసింది అన్నమాట. ఎమ్మటే వచ్చేసేసేసి ఆర్ఐ గారి సమక్షంలో, ఎంఆర్ఓ గారి సమక్షంలో మేము కళ్ళును టెస్ట్ చేయడానికి వచ్చినాము. కళ్ళును టెస్ట్ చేసినాము. అందులో సిహెచ్ అనే మత్తు పదార్థం లేదు. కాకపోతే ఏంటంటే వేరే మత్తు పదార్థాలు దానికి మా టెస్ట్కు రావు కాబట్టి నిజామాబాద్ రసాయనశాలకు పంపుదామని టెస్ట్ చేసి పంచనామా కండక్ట్ చేసి కళ్ళును నిజామాబాద్ ల్యాబ్కు పంపుతున్నాము. అక్కడ నుంచి రిపోర్ట్ వచ్చినాక తదుపరి చర్యలు తీసుకుంటాం కళ్ళు దుకాణం పైన. పై ఆఫీసర్లు కూడా, అధికారులు కూడా వస్తారు. వాళ్ళ ఏమంటుందని
ఎంక్వైరీ
వాళ్ళ ఆర్డర్ వాళ్ళ ఆర్డర్ మేరకు అన్నమాట, వాళ్ళ ఆదేశాల మేరకు మేము షాంపులు సేకరిస్తున్నాము, నిజామాబాద్ ల్యాబ్కు పంపిస్తాము, తదుపరి చర్య తీసుకుంటాం కళ్ళు దుకాణం పైన.
ఇప్పుడు దామరంచ అండ్ సంగంలో కూడా జరిగిందంట కదా, పేషెంట్స్ ఉన్నారు సార్ వచ్చి.
లేదు లేదు లేదు, ఎక్కడ జరగలేదు, ఇప్పుడు లేదు. వాళ్ళు అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి సంగమంలో ఇక్కడ వచ్చి తాగారండి, ఆంకుల తండ లేదు.
లేదు సార్, దామరంచలో కూడా ప్రా దుర్కిలో తాగిన వాళ్ళకు కూడా ఇష్యూ ఉంది కదా. ఇప్పుడు అక్కడ ఉన్నారు పన్నెండు మంది పేషెంట్స్.
అవునా, లేదు లేదు.
మేము.